అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది, మరీ ముఖ్యంగా రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా ఈ వీడియోని స్కిప్ చేసేటటువంటి కార్యక్రమం చేయకండి. చాలామంది రైతులు నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు, మెసేజ్లు పెడతా ఉన్నారు, రైతు భరోసా అప్డేట్ ఎందుకు ఇస్తలేరు, అప్డేట్ మీ దాకా వచ్చిందా రాలేదా అని చెప్పి చాలామంది అడిగే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి రైతు భరోసా అప్డేట్ నా దాకా ఏమీ రాలేదు కాబట్టి ఇన్ని రోజులు నేను వీడియో చేయలేకపోయినా, కానీ Congress ప్రభుత్వమే చాలా మీడియా ఛానల్స్లో వచ్చినటువంటి వార్త, ప్రభుత్వం కూడా ఒక ఇన్ఫర్మేషన్ గతంలో ఇచ్చింది. ఇరవై ఐదవ తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు రైతుల అకౌంట్లో రైతు భరోసా రిలీజ్ చేస్తాం, దాదాపు ఏడు ఎకరాల లోపు రైతు భరోసా కంప్లీట్ చేస్తామని చెప్పి Congress గవర్నమెంట్ అఫీషియల్గా Congress కి సపోర్ట్ చేసేటటువంటి ఛానళ్ళల్లో కూడా ఆ వార్త ప్రధానంగా సర్క్యులేట్ అయింది. అంటే ప్రభుత్వమే చెప్పింది, మేము ఖచ్చితంగా రైతు భరోసా ఈ నెల ముప్పై ఒకటో తారీఖు లోపు కంప్లీట్ చేసి పడేస్తాం, రైతు భరోసా డబ్బులు అందరు అకౌంట్లో వస్తాయని చెప్పి ప్రభుత్వం చెప్పినటువంటి మాటే. సో మనం కూడా నమ్మినాం, నిజంగానే మరి ఇప్పటికన్నా లేట్ అయిపోయింది, ఇప్పుడైనా ఇస్తారేమో అనేటటువంటి ఆలోచనతోటి మనం కూడా ఆ వార్తని సర్క్యులేట్ చేసేటటువంటి కార్యక్రమం చేసినాం. తర్వాత రైతు భరోసా మరి అందరి అకౌంట్లో పడ్డదా అంటే ఇప్పటిదాకా రైతు భరోసా రాలే. మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు రైతు భరోసా మొత్తం కంప్లీట్ చేస్తామని చెప్పినటువంటి Congress ప్రభుత్వం కంప్లీట్ చేయలేకపోయారు. ఎందుకు చేయలేదు అంటే ఆర్థిక పరిస్థితులు బాగాలేవు, తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణ ఆర్థికంలో చిన్నాభిన్నం అయిపోయింది, తెలంగాణ ఆగమైపోయింది అనేటటువంటి తరహాలో తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు మాట్లాడినారు. మరి నిజంగా తెలంగాణ దివాలా తీసింది అన్నప్పుడు, రైతు భరోసాకు పైసలు ఇవ్వన్నప్పుడు నూట యాభై కోట్ల రూపాయలు పెట్టి ఒక విమానం కొనడానికి రెడీగా ఉన్నాడు Revanth Reddy సారు. ఇది కొంత సోషల్ మీడియాలో వినబడినటువంటి చర్చ. ఇప్పుడు మిస్ వరల్డ్ కాంపిటీషన్ పెట్టిరు, ఎంత కాదన్నా ఒక నూట యాభై నుండి రెండు వందల కోట్ల రూపాయలు ఆ మిస్ వరల్డ్ కాంపిటీషన్కి ఖర్చు అవుతాయట. తర్వాత ఇప్పుడు యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని చెప్పి కడుతున్నారు, ఒక్కొక్క స్కూల్కి రెండు వందల కోట్ల రూపాయల ఖర్చు అట. అంటే సుమారు రెండు వేల నాలుగు రెండు వేల నాలుగు వందల కోట్ల నుండి నాలుగు వేల కోట్ల రూపాయలకు పోయిందండి ఇది యంగ్ ఇండియాకి సంబంధించినటువంటి స్కూల్స్ ఖర్చు. తర్వాత వీళ్ళు సోషల్ మీడియాలో ప్రచారం చేసుకోవడానికి కోట్ల రూపాయలు దుబారా ఖర్చు. ఆ మెట్రో పిల్లర్స్ ఉంటాయి కదా, మెట్రో పిల్లర్ల మీద యాడ్స్ పెట్టడానికి, హోర్డింగ్స్ పెట్టడానికి, బస్ స్టాండ్లో దానిపైన బోర్డులు పెట్టడానికి, ఏ number one rising Telangana, Telangana number one, Congress super duper అని చెప్పి బోర్డులు పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. సోషల్ మీడియాలో యాడ్స్ పెడుతున్నారు. పెద్ద పెద్ద ఛానల్స్, టీవీ లైను, ఎన్టీవీ అలాంటి శాటిలైట్ ఛానళ్లకు యాడ్స్ ఇస్తుంది Congress ప్రభుత్వం. ఎందుకు యాడ్స్ ఇస్తున్నది? ఇప్పుడు నిజంగా డబ్బులు లేనప్పుడు దుబారా ఖర్చు ఎందుకు చేయాలి? ఇప్పుడు ఎంతని మహా అంటే ఒక నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే రైతు భరోసా మొత్తం క్లోజ్ అయిపోతుంది. ఎనభై లక్షల మంది రైతులు ఉన్నారు ఈ తెలంగాణ రాష్ట్రంలో. అరవై లక్షల మందికి రైతు భరోసా ఇచ్చినామని చెప్పి Congress ప్రభుత్వం అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేసే ప్రయత్నం చేసినారు. ఇంకా దాదాపు ఒక ఇరవై లక్షల మంది రైతులు ఉన్నారు. ఆ ఇరవై లక్షల మందికి రైతు భరోసా ఇవ్వడానికి మినిమం ఒక నాలుగు వేల కోట్ల ఖర్చు అవుతుంది. మరో నాలుగు వేల కోట్లు పెడితే ఖతమైపోతుంది కదా, రైతు భరోసా కంప్లీట్ అయిపోతుంది కదా. ఎందుకు పెట్టలేకపోయినారు? ఎంతసేపు దుబారా ఖర్చు తప్ప ప్రజలకు ఉపయోగపడేటటువంటి పని Congress ప్రభుత్వం ఏది చక్కగా చేసుకుంటూ రాలే. అయితే రైతు భరోసా పైన ఒక కీలకమైనటువంటి అప్డేట్ వచ్చింది నాకు. అదేంటంటే Revanth Reddy ఉన్న పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఢిల్లీకి పోయినప్పుడు రాహుల్ గాంధీ Revanth Reddy కి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కు వార్నింగ్ ఇచ్చిందట. ఏమని అంటే, రైతు భరోసా ఎందుకు డిలే అయింది? ఇప్పుడు మన kcr వరంగల్ ఒక భారీ బహిరంగ సభ పెట్టిండు ఎల్కతుర్తి దగ్గర. ఆ సభకు సుమారు రైతులు మూడు లక్షల మంది పోయారట. ఆ సభకి మూడు లక్షల మంది రైతులు, మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలు నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఉన్నటువంటి రైతులు మూడు లక్షల మంది. సరే, దాంట్లో కొంతమంది డబ్బులు తీసుకొని పోయిరా, కొంతమంది స్వచ్ఛందంగా పోయిరా అనేది సెకండరీ అయితే, అంతమంది రైతులు ఎట్లా పోయిరు అని చెప్పి రాహుల్ గాంధీ క్వశ్చన్ చేసినప్పుడు వీళ్ళు సమాధానం చెప్పలేకపోయారు. అంటే రైతు బంధు పైన రాహుల్ గాంధీ కూడా సీరియస్గా ఉన్నాడు, ఎందుకు ఇయ్యలేదు? ఇప్పుడు రాహుల్ గాంధీ ఒపీనియన్ ఏంది? పార్లమెంట్ ఎన్నికలలో పన్నెండు సీట్లు గెలవమంటే కేవలం ఎనిమిదికే పరిమితం అయిపోయారు. పార్లమెంట్లో పోనీ Bjp కి తక్కువ వచ్చినాయంటే Bjp కి కూడా ఎనిమిది వచ్చినాయి, BRS కు ఒక్క సీటు కూడా రాలేదు, వేరే విషయం. అసలు BRS పార్టీ తెలంగాణలో లేదు, BRS పార్టీ దుకాణం బంద్ అయిపోయిందన్న మూమెంట్లో kcr భారీ బహిరంగ సభ పెడితే మూడు లక్షల మంది రైతులు పోవడం ఏంది? ఇంత భారీ వ్యతిరేకత ఎట్లా వచ్చింది? ఇంతమంది రైతులు ఎందుకు kcr సభకు పోయారు అనేది రాహుల్ గాంధీ అడిగినప్పుడు Congress లీడర్లు సమాధానం చెప్పలేకపోయారు. మీనాక్షి నటరాజన్ కూడా Revanth Reddy అట్లనే Congress పార్టీ మంత్రుల పైన సీరియస్ అయినదట. ఎందుకు రైతు భరోసా ఇస్తలేరు, రైతు భరోసా ఇప్పటిదాకా ఎందుకు డిలే చేసిరు, ఇమీడియట్లీ అన్ని బంద్ చేసి రైతు భరోసా ఇవ్వండి అని చెప్పి అటు రాహుల్ గాంధీ ఇటు మీనాక్షి నటరాజన్ ఇద్దరు కూడా Congress ప్రభుత్వాన్ని గట్టిగానే వాళ్ళు కొంచెం వార్నింగ్ ఇచ్చే రకంగా మాట్లాడినారు అనేది కొంత వినబడినటువంటి చర్చ. ఎందుకు ఇప్పుడు రైతు భరోసా పైన ప్రధాన ఫోకస్ పెట్టమని చెప్పి ఇటు రాహుల్ గాంధీ మీనాక్షి నటరాజన్ Congress ప్రభుత్వానికి చెప్తున్నారంటే, ఫస్ట్ ఇప్పుడు నాకు తెలిసి ఒక టూ మంత్స్లో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, అంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్. ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో సర్పంచ్ ఎన్నికలలో Congress కే అనుకూలంగా సీట్లు రావాలి అనేది Congress పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ ప్లాన్. సుమారు ఒక పన్నెండు వేల మంది సర్పంచ్లు ఉంటారు, అంటే పన్నెండు వేల గ్రామ పంచాయతీలు ఏదో ఉన్నట్టున్నాయి. ఈ పన్నెండు వేల మంది సర్పంచ్లలో BRS కు Bjp కు వీళ్ళిద్దరు పార్టీల కంటే ఎక్కువ Congress కి రావాలి. ఇప్పుడు బేసిక్గా Congress పార్టీ అసెంబ్లీ ఎన్నికలలో అరవై నాలుగు సీట్లు గెలిచినారు. అరవై నాలుగు ప్లస్ ఒకటి సికింద్రాబాద్ కంటోన్మెంట్. మొన్న లాస్య నందిత ప్రాణం కోల్పోయిన తర్వాత నివేదిత పోటీ చేసింది, ఆమె ఓడిపోయింది. అక్కడ శ్రీ గణేష్ అని చెప్పి Congress పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే గెలిచింది. అరవై ఐదు మంది. ఈ అరవై ఐదు మందిలో ఒకటి పక్కన పెడితే అరవై నాలుగు మంది మొత్తం కూడా Congress పార్టీ అసెంబ్లీ ఎన్నికలలో ఎక్కువ విలేజ్కి సంబంధించి అంటే రూరల్ ప్రాంతాలకు సంబంధించినటువంటి సీట్లే గెలిచినాయి. హైదరాబాద్లో ముప్పై తొమ్మిది సీట్లు మొత్తం kcr కే. హైదరాబాద్లో ఉన్నటువంటి నియోజకవర్గాలు అన్ని BRS పార్టీ వైపే చూసినాయి, Congress ఎవరు కూడా నమ్మలే. ఎందుకంటే Ktr చేసినటువంటి IT development కానివ్వండి, kcr కట్టించినటువంటి సెక్రటేరియట్ కానివ్వండి, లేకపోతే ఆ IT పార్కులు కానివ్వండి, లేకపోతే kcr కేబుల్ బ్రిడ్జ్ కానివ్వండి, అవన్నీ కొంత డెవలప్మెంట్ చూసిన తర్వాత ఏ Ktr బెటర్ kcr బెటర్ అనేటటువంటి ఒపీనియన్తో సిటీలో ఉన్నటువంటి జనం kcr కే ఓట్లేసి గెలిపించేటటువంటి కార్యక్రమం చేసినారు. సిటీలో సిటీలో Congress కి పెద్దగా సీట్లు రాలే. పల్లెటూరులో ఉన్నటువంటి జనం మాత్రమే Congress ఓట్లేసి గెలిపించారు. ఇప్పుడు పల్లెటూరులో ఎవరు ఉంటారండి?
మ్యాక్సిమం మనం మాట్లాడుకుంటే రైతులు ఎక్కువ, రైతులు ఎక్కువ ఉంటారు. తర్వాత మహిళలు కూడా రైతులే ఉంటారు, వాళ్ళు కూడా వ్యవసాయానికి పోతారు, రైతు కూలీలు ఉంటారు. వ్యవసాయం చేసేటటువంటి కుటుంబాలు ఎక్కువ ఊర్లో ఉంటాయి, విలేజ్లో చిన్న చిన్న బడ్డీ కోట్లు పెట్టుకొని, చిన్న చిన్న కిరాణా షాపులు పెట్టుకొని బతుకుతూ ఉంటారు. సో ఎక్కువ పేద ప్రజలు Congress పార్టీకి నమ్మి ఓట్లేసే కార్యక్రమం చేశారు. ఇప్పుడు రాహుల్ గాంధీ ఒపీనియన్ ఒకటే, రేపటి రోజు ఏది గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వస్తే గ్రామ పంచాయతీ ఎన్నికలలో Congress పార్టీకి తక్కువ సీట్లు వస్తే పార్టీ పరువు పోతుంది. ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీకి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది, పతారు ఎక్కువ ఉంటుంది. మరి పతారు ఎక్కువ ఉన్నటువంటి పార్టీకే తక్కువ సీట్లు వచ్చినప్పుడు ఆ పార్టీని ఎవరు నమ్ముతాడు? ఈడికే Congress పైన భయంకరమైన వ్యతిరేకత వచ్చింది. Congress ప్రభుత్వం ఈ హైడ్రా చేయబట్టి ఇప్పుడు నేను ఇంతకుముందు ఒక వార్త చూసిన, పాపం ఈ రోజు ఒక పెద్ద మనిషి గృహప్రవేశం ఉందట, ఇల్లు అరవై రెండు లక్షలు పెట్టి ఇల్లు కట్టుకున్నాడట. ఇవాళ గృహప్రవేశం, ఇవాళ ఆయన ఇల్లు కూల్చేస్తారు హైడ్రా. ఇగో ఈ ఈ విధమైనటువంటి భయంకరమైన వ్యతిరేకత Congress పైన వచ్చింది. ఈ వ్యతిరేకత ఉన్నటువంటి టైంలో రైతు భరోసా ఇవ్వకపోవడం వల్ల రైతులు కూడా వ్యతిరేకంగా మారారు. అరే రైతు భరోసా ఇవ్వలేదు, రుణమాఫీ చేయలేదు, పన్నెండు వేల రూపాయలు కౌలు రైతులకు ఇస్తా అని చెప్పి ఇవ్వలేదు, ఐదు వందల రూపాయల పంట బోనస్ ఇవ్వలేదు, వీళ్ళన్ని దొంగ మాటలు చెప్పారు, వీళ్ళని నమ్మొద్దు అని చెప్పి రైతులు కూడా ఒక క్లారిటీలోకి వచ్చారు. మార్చి ముప్పై ఏడో తారీఖులో డెడ్ లైన్ పెట్టుకున్నారు, అక్కడ కూడా వీళ్ళు ఫెయిల్ అయ్యారు. రుణమాఫీ విషయంలో ఆగస్టు ఎన్నో ఆగస్టు పదిహేనా ఆగస్టు పదిహేనో తారీఖు అని చెప్పి అక్కడ ఫెయిల్ అయిపోయారు. ఇక వీళ్ళని నమ్మొద్దు, అన్ని దొంగ మాటలు, వీళ్ళు ఏదేదో అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిర్రు, అధికారంలోకి వచ్చినాక పట్టించుకుంటలేరు అనే ఒపీనియన్ రైతులకు వచ్చింది. అప్పుడు ఇప్పుడు ఏంది, రైతులను మళ్ళీ మచ్చిగా చేసుకోవాలా, రైతులను మళ్ళీ Congress పార్టీ పైన పాజిటివిటీ క్రియేట్ చేయాలా. పాజిటివిటీ చేయాలంటే ఏం చేద్దాం, ఇమీడియట్లీ రైతు భరోసా రిలీజ్ చేద్దాం. ఇప్పుడు రాహుల్ గాంధీ ప్లాన్ అదే. ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు, ఈ గ్రామ పంచాయతీ సర్పంచ్లో పార్టీలు ఉండయి, అంటే వ్యక్తులు ఉంటారు, వ్యక్తులకు సంబంధించినటువంటి గుర్తులు ఉంటాయి. ఒక ఆయనది గ్లాస్ గుర్తు, ఒక ఆయనది రోడ్ రోలర్ గుర్తు, ఒక ఆయనదేమో గంటె గుర్తు, ఒక ఆయన జాలి గుర్తు ఉంటుంది. ఈ గుర్తులు ఉంటాయి, గుర్తులను బట్టి ఓట్లేసేటటువంటి కార్యక్రమం చేస్తారు. కానీ ఎంపీటీసీ జెడ్పీటీసీకి సంబంధించినటువంటి వ్యవహారంలో పార్టీ గుర్తులు ఉంటాయి, పార్టీ బీఫామ్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పుడు Congress బాధ ఏంది అంటే గ్రామ పంచాయతీ ఎన్నికలలో, అంటే రాబోతున్నటువంటి ఎన్నికలలో BRS Bjp కంటే తక్కువ సీట్లు వస్తే మా దుకాణం బంద్ అవుతుంది, ఈడికే ప్రభుత్వం పడిపోతుంది, Revanth Reddy పర్ఫార్మెన్స్ బాగాలేదని తిడుతున్న మూమెంట్లో రైతు భరోసా కనుక ఇవ్వకపోతే రైతులు ఓట్లేసే పరిస్థితి లేదు. కాబట్టి ఇమీడియట్లీ రైతులకు రైతు భరోసా ఇవ్వాల్సిందే అనేటటువంటి ఆలోచనలో రాహుల్ గాంధీ ఫస్ట్ రైతు భరోసా ఇవ్వండి, రైతు భరోసా ఇచ్చిన తర్వాతే మిగతా అంశానికి వెళ్ళండి అని చెప్పి రాహుల్ గాంధీ స్వయాన పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో చెప్పినట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. అట్లనే మీనాక్షి నటరాజన్తో Revanth Reddy మొన్న సమావేశమైనప్పుడు కూడా మీనాక్షి గారు కూడా చెప్పినారట, రాహుల్ గాంధీ నా పైన సీరియస్ అవుతున్నాడు, ఇమీడియట్లీ రైతులు Congress పైన ఉన్నటువంటి వ్యతిరేకతను పొడగొట్టుకోండి, రాబోతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలలో సర్పంచ్లు కానివ్వండి, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కానివ్వండి, Congress కే ఎక్కువ సీట్లు రావాలి, Bjp BRS కంటే ఎక్కువ సీట్లు Congress కే ఉండాలి. ఒకవేళ ఎక్కువ సీట్లు రాకపోతే ఇక మీ గోతి మీరు తోముకున్నట్టు లెక్క అని చెప్పి రాహుల్ గాంధీ ఇండైరెక్ట్ గా Congress వాళ్ళని తిట్టిండు, వార్నింగ్ ఇచ్చిండు అనేటటువంటి ఒక చర్చ కూడా ఉన్నది. కాబట్టి ఇప్పుడు Revanth Reddy ఎవరు భట్టి విక్రమార్కతోటి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారితో చెప్పిస్తున్నాడు. మరి రైతు భరోసా ఎప్పుడు అంటే వానాకాలం పంట కంటే ముందే ఇస్తారట. వానాకాలం పంటల కంటే ముందే ఇస్తాం. ఇప్పుడు ఆల్రెడీ వానాకాలం కదా, ఇప్పుడు వానాకాలం పంటలు స్టార్ట్ అయినాయి. మా వాళ్ళు అయితే మొన్ననే వడ్లు చల్లిరట, కథం అవి మళ్ళీ నారు మొలుస్తుంది, మళ్ళీ వేసుడే పంట. వానాకాలం పంటకేంది, ఆల్రెడీ వానాకాలమే కదా. నాకు తెలిసి ఇంకో నెల రోజులు అయితే వానాకాలం అయిపోతుంది అనుకుంటా. ఇంకేముంటుంది ఇంకా వానాకాలం అంటే? మీరు ఎండాకాలం పంట కాదా ఇప్పుడు రైతు భరోసా ఇచ్చేది? వానాకాలం పంట కూడా అదే రైతు భరోసానా? ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు మొత్తం రైతు భరోసా ఇయ్యలే. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు నాకు తెలిసి ఇంకో సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ అయితే మళ్ళీ ఈ ఇయర్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ ఇయర్ కూడా రైతు భరోసా ఇచ్చేటటువంటి పరిస్థితి లేదన్నట్టు ఎట్లా అంటే డిసెంబర్లో ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, ఇది మే, జూను, మరి జూన్ నైన్టీకి కథమే కదా. మళ్ళీ జూన్ నైన్టీకి కొత్త పంట వచ్చినట్టే జూన్లో మళ్ళీ రైతు భరోసా ఇవ్వాలి వీళ్ళు. ఆరు నెలలకు ఒక పంట, ఆరు నెలలకు ఒక పంట కదా, పన్నెండు నెలలకు రెండు పంటలు. అలాంటప్పుడు ఏం చేయాలా? డిసెంబర్లో ఒక పంటకు రైతు భరోసా ఇయ్యాలా, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్, జూన్లో ఒక రైతు భరోసా ఇయ్యాలా, మళ్ళీ డిసెంబర్లో రైతు భరోసా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పన్నెండు వేల రూపాయల రైతు భరోసా ఇవ్వాల్సినటువంటి బాధ్యత Congress ప్రభుత్వం పైన ఉంటుంది. ఇదే Congress ప్రభుత్వం ఏం చెప్పారు తెలుసా గతంలో? పదిహేను వేల రూపాయలు ఇస్తాం, ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి గప్పాలు కొట్టిరు. ఇదే Congress ప్రభుత్వం. సీన్ కట్ చేసే పరిస్థితి ఏంది? మా దగ్గర పైసలు లేవు, ఆర్థిక సమస్యలు దృష్టిలో పెట్టుకొని పన్నెండు వేల రూపాయలు అని చెప్పారు. మరి పన్నెండు వేలని ఇచ్చిరా? ఇయ్యలే. కాబట్టి రాహుల్ గాంధీ చాలా సీరియస్గా ఉన్నాడట. మొన్న Revanth Reddy పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ రాహుల్ గాంధీతో మాట్లాడడానికి పోయినప్పుడు రాహుల్ గాంధీ రైతు భరోసా టాపిక్ కూడా తీసిందని చర్చ ఉన్నది. మీనాక్షి నటరాజన్ గారు కూడా Revanth Reddy ని తిట్టినాడట, రైతు బంధు ఫస్ట్ ఇమీడియట్లీ రైతుల అకౌంట్లో వేయండి అని చెప్పి. ఎందుకంటే రాబోతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలలో రైతుల ఓట్లే ఇంపార్టెంట్. ఒకవేళ గ్రామ పంచాయతీ ఎన్నికలలో Congress పార్టీకి కనుక తక్కువ సీట్లు వచ్చినాయనుకో, మీ ఇజ్జత్ మీరే తీసుకున్నట్టు, మీ పరువు మీరే తీసుకున్నట్టు, ఖచ్చితంగా ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుంది. ఆలోచించండి, ఆ ఉన్నటువంటి వ్యతిరేకతను పొడగొట్టుకోండి. మనకు ఓట్లేసిందే పల్లెటూరులో ఉన్నటువంటి జనం, రైతులు కూడా పల్లెటూరులోనే ఉంటారు. కాబట్టి ఇమీడియట్లీ రైతులకు ఓట్లే ఫస్ట్ ఆ రైతు భరోసా ఇచ్చే ప్రయత్నం చేయండి అని చెప్పి సో Congress హైకమాండ్ కూడా చాలా సీరియస్ గా ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. మరి Revanth Reddy ఏం చేస్తాడు ఏందనేది ఇంకా తెలియదు. కానీ వానాకాలం పంట కంటే ముందే రైతు భరోసా అంటున్నారు. కొంతమంది ఏమో వచ్చే నెల ఆరో తారీఖు అంటారు, వచ్చే నెల మూడో తారీఖు అంటారు, వచ్చే నెల ఎనిమిదో తారీఖు అంటారు. ఎట్లుందంటే మీ మాట పైన మాకు నమ్మకం లేదు దొర అనేటటువంటి ఒక ఒపీనియన్ లోకి రైతులు వచ్చారు. సో ఏది ఏమైనా కొంత హైకమాండ్ సీరియస్ గా ఉంది రైతు భరోసా పైన. సో రైతు భరోసా రిలీజ్ చేయడానికి Congress ప్రభుత్వం కూడా రెడీ అవుతుంది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ.
ఇప్పటికన్నా ఇయ్యర్రా నాయన, ఎన్ని రోజులు ఇంకా అని చెప్పి చాలా మంది రైతులు అంటారు. ఇప్పటికన్నా ఇయ్యర్రి, ఎన్ని రోజులు చేస్తారు ఇంకా? ఎప్పుడో అనేక ముచ్చట్లు చెప్పి రైతు భరోసా అది చేస్తాం ఇది చేస్తాం అన్నారు, ఏం చేయలేకపోయారు. ఆ ధాన్యం కొనుగోలు కేంద్రాలలో ఆ ధాన్యాలు కూడా కొనేటటువంటి పరిస్థితి లేదు. ఒక మొన్న ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి అంటే, మా కార్తీక్ అన్న ఉంటాడు. మా కార్తీక్ అన్న వాళ్ళ నాన్న ఒక యాభై ఎకరాలలో వరి పండిస్తాడు, సన్నోడ్లే. సన్నోడ్లు పండిస్తే ఒక పదిహేను వందల బస్తాలు అయినాయట. ఆ పదిహేను వందల బస్తాలలో దాదాపు ఒక రెండు వందల యాభై నుండి రెండు వందల అరవై బస్తాలు కట్ చేసిరు. ఎందుకు కట్ చేసిరు అని అడిగితే సమాధానం లేదు. ఆఖరికి మా కార్తీక్ అన్న ఎట్లనో అట్లా ఆ లీడర్కి ఈ లీడర్కి చెప్పి అక్కడ ఉన్నటువంటి ధాన్యం సంబంధించినటువంటి కొనుగోలు కేంద్రాలలో మాట్లాడి ఏదో ఒకటి సెట్ చేసే ప్రయత్నం చేసిండు. అంటే ఇప్పుడు మాలాంటి వాళ్ళనే ఈ ప్రభుత్వం ఇంత మోసం చేస్తున్నప్పుడు, ఈ కొనుగోలు కేంద్రాలలో ఉన్నటువంటి కొంతమంది వాళ్ళు మోసాలు చేస్తున్నప్పుడు సామాన్యుల పరిస్థితి ఏంది? ఇక్కడ అదే పరిస్థితి. పోనీ ఆ రైతు ఆ పంటకు పంట బోనస్ ఏమైనా ఇస్తున్నా అంటే పంట బోనస్ కూడా చక్కగా వస్తలేదు. అన్ని గింతే. Congress ప్రభుత్వం అంటేనే కేవలం మాటలకు పరిమితమైన తప్ప చేతలకు పరిమితమయ్యేటటువంటి పరిస్థితి లేదు. అన్ని దొంగ మాటలు చెప్పారు, దొంగ హామీలు ఇచ్చారు, అధికారంలోకి వచ్చారు, కథం, అన్ని మూలన పెట్టారు. కాబట్టి ఇమీడియట్లీ రైతు భరోసా ఇవ్వాల్సినటువంటి బాధ్యత Congress ప్రభుత్వం పైన ఉంటుంది. సో మొత్తానికి Revanth Reddy గారి పైన, Congress ప్రభుత్వానికి సంబంధించిన ఎవరైతే Congress పార్టీ మంత్రులు ఉన్నారో వాళ్ళ పైన, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి పైన హైకమాండ్ సీరియస్ అయిందనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. అతను మీనాక్షి నటరాజన్ గారు కూడా ఫస్ట్ ఇమీడియట్లీ రైతు భరోసా ఇవ్వండి, తర్వాతనే వేరే ప్లానింగ్స్ పెట్టుకోండి అని చెప్పి మీనాక్షి గారు కూడా కొంత Revanth Reddy గారిని హెచ్చరించినారు, వార్నింగ్ ఇచ్చిన అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుందో.